ఇందమ్మ అయితే మీరిద్దరూ ఏదో సీక్రెట్ మాట్లాడుకుంటున్నారు అత్తయ్య గారు, అదేంటో నాకు తెలియాలి అత్తయ్య గారు అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న జీవన అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఆ మాటలకు ఇందమ్మ ఎలా అంటూ ఉంటుంది, ఏంటి మా ఇద్దరు మేము సీక్రెట్లు మాట్లాడుకుంటున్నాము, మేము జీవన వాళ్ళ అమ్మ గురించి అయితే టెన్షన్ పడుతుంది, నువ్వేం టెన్షన్ పడకు, నీకు ఇంకా మంచి ఫ్యూచర్ ఉంది, నువ్వు అలాంటి టెన్షన్స్ ఏం పెట్టుకోకు, ఎలా జరగాల్సింది అలా జరుగుతుందని నేను జీవనకి ఏదో మంచి మాటలు చెప్తున్నాను, దానికి సీక్రెట్లు అంటావేంటి నువ్వు? అయినా సరే ఇంట్లో మా అక్క లేదు, మా అక్క లేనప్పుడు ఈ ఇంటి పెద్ద కోడలు అయినప్పుడు నీకే అన్ని బాధ్యతలు ఉంటాయి, అలాంటిది నువ్వేమీ పట్టించుకోకుండా మేమేం చేస్తున్నాము అవన్నీ చూస్తున్నావేంటి, వంట పని అంతా కూడా నువ్వు చూసుకోవాలి కదా, బావగారికి ఏం కావాలో కూడా చూసుకోవాలి, అలాంటిది నువ్వు అలాంటివి ఏమీ చేయకుండా ఇక్కడ మేమేం ఊసులాడుకుంటున్నాం, ఇవన్నీ నీకు అవసరమా పెద్ద కోడలా అని చెప్పి అంటుంది. ఆపండి అత్తయ్య గారు, ఆ మాటకు వస్తే మీరు కూడా ఈ ఇంటికి కోడలే కదా, అలాంటప్పుడు మీరు కూడా అలాంటి పనులు చూసుకోవాలి కదా, మీ అక్కగారు లేనప్పుడు మీరే కదా తర్వాత బాధ్యత, అలాంటప్పుడు మీరు వంట పని ఇంటి పని చూసుకోవచ్చు కదా అత్తయ్య గారు అని చెప్పి వాళ్ళిద్దరూ అయితే అలా వాదోపవాదనలు జరుపుకుంటూ ఉంటారు. అది చూసి జీవన అయితే అబ్బా గ్రాని ఇక మీద ఇక మీరు ఆపుతారా పెద్దమ్మ అని చెప్పి వాళ్ళ వాళ్ళని ఇద్దరిని అయితే జీవన అంటూ ఉంటుంది. అది కాదు చూడు ఈ యామిని ఎలా అంటుందో జీవన అని చెప్పి అంటుంది. యామిని ఏమంటే మీకేం పెద్దమ్మ, మనమైతే మాత్రం ఏం మాట్లాడుకోలేదు కదా, మాట్లాడుకున్నది చెప్పాం కదా, ఇంకెందుకు అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని యామిని అయితే మీరు ఎలాంటి నాటకాలు ఆడుతారో నాకు తెలియదేంటి, మీవి మీరు ఎలాంటి నాటకాలు ఆడినా సరే అవి నా ముందు బయటపడిపోతాయి, ఎలాగైనా సరే నేను బయట పెడతాను, చూస్తూ ఉండండి అత్తయ్య గారు అని చెప్పి ఇందమ్మ యామిని అంటూ ఉంటుంది. అది విని ఇందమ్మ షాక్ అవుతుంది. Thanks for watching friends, please subscribe.